Hello hi friends, welcome back to my channel Padma vlogs Telugu channel అండి. ఈరోజు చాలా సింపుల్గా తొందరగా చేసుకునే స్వీట్ అండి. ఇది డబల్ కా మీఠా బ్రెడ్తోనే చేస్తారు కదండి. అందరూ చాలా చాలా వెరైటీతో చేస్తూ ఉంటారు కదా. నేను కూడా ఒక వెరైటీతోనే చేశానండి. మీరు కూడా చూడొచ్చు ఈ వీడియోలో. చాలా బాగా వస్తుంది, చాలా టేస్ట్గా కూడా వస్తుంది. అప్పటికప్పుడు చేసుకొని తినేయొచ్చండి. ఎక్కువ నూనె వాడాల్సిన అవసరం లేదు. అందరు నూనెలోనే ఫ్రై చేస్తూ ఉంటారు. నేను గీ మీదనే కొంచెం గీ మీదనే ఫ్రై చేసి చూపిస్తానండి ఎలా వచ్చిందో. నేనైతే కొంచెం గీ తీసుకున్నాను. గీ తీసుకున్నాక తర్వాత ఒక త్రీ బ్రెడ్ వేసుకో బ్రెడ్ వేసేసుకొని కాల్చేసుకోవాలండి. దీనికి తక్కువ నూనె, మరీ ఎక్కువ నూనెలో కూడా వేయించొద్దండి. ఇలా సింపుల్గా కొంచెం నెయ్యి మీదనే కాల్చుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. మరి ఎక్కువ నూనెలో తీసుకుంటే బాడీకి కొవ్వు అనేది ఇది అవుతుందండి. ఇలా తక్కువతో తక్కువ వాటితోనే ఇలా చేసేసుకుంటే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా వస్తుందండి. ఈ హల్వా, ఈ బ్రెడ్ హల్వాది చాలా సింపుల్గా ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళైనా సరే ఎవరైనా సరే చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేయండి, చాలా బాగా వస్తుంది. పక్కన కాల్చే కాల్చేసాం కదండి, ఆ మగ్గేలోపు ఇప్పుడు మనం పక్కన పాలు పెట్టేసుకుందామండి. పాలు వేడెక్కాక మనం తర్వాత చూపిస్తానండి. బ్రెడ్ అయితే కాల్చేసుకున్నామండి తక్కువ తక్కువ నెయ్యి మీదనే. ఇప్పుడు దాని మీదనే మళ్ళీ కాల్చేసుకోవాలి. నేనైతే ఫైవ్ బ్రెడ్ తీసుకున్నాను. ఇలా కాల్చుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా ఇలా కాల్చుకోవాలి. ఇంకా డార్క్గా కాల్చుకోవాలంటే అది మీ ఇష్టం అండి. నేనైతే ఇలానే కాల్చేసుకున్నాను, మరి అంత డార్క్గా కాల్చాల్సిన అవసరం లేదు. తర్వాత పాలు మగ్గుతున్నాయి కదా, అందులోనే ఆలుకాయ వేసేసుకోవాలి. మీ దగ్గర ఆలుకాయ పొడి ఉన్నా వేసేసుకోవచ్చు. నేనైతే ఒకటే ఆలుకాయ వేస్తున్నానండి. పిల్లలు ఎక్కువగా ఇష్టపడరు ఇది తినడానికి, అందుకనే ఒకటే వేసానండి స్మెల్ కోసము. అవి కాచేలోపు మనం బ్రెడ్ అయితే చూసేసుకుందామండి. ఇవి బ్రెడ్ పక్కన తీసేసుకొని తర్వాత మిల్క్లోనే షుగర్ వేసేసుకోవాలండి. షుగర్ వేసి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. చాలాసేపు మగ్గనివ్వాలండి. ఎంత మగ్గితే అంత బాగా వస్తుంది. ఇలా మగ్గుతూనే ఉండాలి. తర్వాత మనం బ్రెడ్ ముక్కలుగా కట్ చేసేసుకుందామండి.
ఇలా కట్ చేసుకుందాము. ఇవన్నీ పీసెస్ లెక్క కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం చేతితోనే తుంపి కూడా వేసేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకొని వేసేసుకుంటే చాలా బాగుంటుంది. గుమగుమలాడే బ్రెడ్ హల్వా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పాలు మరిగిపోయాయండి, ఇప్పటికే చాలాసేపు మరిగిపోయాయి. మరుగుతున్న పాలలోనే మనం బ్రెడ్ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత బ్రెడ్ మిల్క్ చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. ఈ స్వీట్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. మన వీడియోస్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అవి వేసాక తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలోనే వేయించుకొని వేసేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి, చాలా బాగా వస్తుంది. ఇలా కలుపుకొని మనము తర్వాత చల్లారాక తింటే చాలా టేస్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు ఈ వీడియో చూస్తూ ఉండండి. బాయ్.